మరి శ్రీరామనవమి పండుగ సందర్భంగా మన దేవస్థానం నందు మళ్ళీ మన చిన్నప్పుడు మార్కెట్ సెంటర్ ఎట్లా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిపేవాళ్ళు, ఆ యొక్క విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చినటువంటి మరి గౌరీశంకర్ కళానాట్య మండలి వ్యవస్థాపక అధ్యక్షులు సనిశెట్టి సాంబశివరావు గారు, మరి అట్లాగే దేవస్థానం చైర్మన్ అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు, మరి మా కళా పోషకులు చెన్నుపాటి కృష్ణారావు గారు, మా కళాకారుల సంఘం అధ్యక్షులు నలకా శ్రీనివాసరావు గారు, మిర్చి శ్రీనివాసరావు గారు, వీరందరి పర్యవేక్షణలో మళ్ళీ 9 రోజులు యథావిధిగా చక్కటి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. చివరి రోజు కార్యక్రమంలో భాగంగా Chintamani నాటకాన్ని ఏర్పాటు చేసి మరి ఇంత ప్రజానికాన్ని రప్పించినందుకు ముందుగా మా గౌరీశంకర్ కళానాట్యమండలి వ్యవస్థాపకులు సనిశెట్టి సాంబశివరావు గారికి, నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి ఆడపడుచుల్ని సత్కరించుకోవటం మా గౌరీశంకర్ కళానాట్య మండలి వారికి ఆనవాయితీ కనుక మరి యథావిధిగా ఈరోజు అమ్మాయిని సత్కరించుకుందాం మన లక్ష్మీశ్రీని.
గత 10 దినాలుగా జరుగుతున్నటువంటి మన శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇది 8వ రోజు, 8వ ప్రోగ్రాం, లాస్ట్ చివరి ప్రోగ్రాము. రేపు మన దేవస్థానం చైర్మన్ అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సుమారు 6,000 నుంచి 7,000 మందికి అన్నదాన కార్యక్రమం ఉన్నది. భక్తులు ఎల్లరూ కూడా రేపు అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరూ వినియోగించుకొని దేవస్థానం స్వామివారి ఆశీస్సులు పొందగలరని చెప్పని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఈ రోజున మొన్నాడ చంద్రమతి ఆడినటువంటి పాత్రధారి అడప లక్ష్మీశ్రీ గారికి, ఈరోజు మన Chintamani పాత్రధారి అడప లక్ష్మీశ్రీ గారికి చిన్న చిరు సన్మానం చేయదలుచుకొని వారిని స్టేజీ మీదకి పిలుస్తున్నాము. అట్నే మన సోదర సమానులు అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు స్టేజీ మీదకి రావాలి. మరో మిత్రుడు మిర్చి శ్రీనివాసరావు గారు కూడా స్టేజీ మీదకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్నే మా అన్నగారు ఉప్పలపాటి వాస్తవ్యులు చెన్నుపాటి కృష్ణారావు గారు స్టేజీ మీదకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. త్వరగా రావాలి. మీరెంత త్వరగా వస్తే అంత త్వరగా కార్యక్రమం మనం ముగించుకోవచ్చు. రావాలండి. గత 8 రోజులుగా మాకు సహకరిస్తున్నటువంటి హార్మోనిస్ట్ సురేష్ గారికి, మరియు హార్మోనిస్ట్ శ్రీగిరి సాంబశివరావు గారికి, డోలక్ వారికి, మైక్ సెట్ వారికి, మేకప్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి యాక్టర్లందరికీ కూడా సుమారు 70 మంది 80 మంది యాక్టర్లు ఈ వారం రోజుల్లో, ఈ 8 రోజుల్లో, 8 రోజుల్లో నటించున్నారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఎవరి దగ్గర రూపాయి ఆశించి ఈ కార్యక్రమాలు చేయట్లేదు. మన దేవస్థానం అభివృద్ధి చెందాలి, మన రాముల వారి కృప ప్రజలందరి మీద ఉండాలని చెప్పని మరి ఎప్పుడో జరిగినాయి అని అన్నారు మన గుంటూరులో ప్రోగ్రాములు. మరలా గత 3-4 సంవత్సరాలుగా మన పందిరిలో ఏదో విధంగా ప్రతిరోజు నవి సందర్భంగా మనం ప్రోగ్రాంలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. ఈ ప్రోగ్రాంలు జరిగే కార్యక్రమాల్లో ఏదైనా తప్పులు ఉంటే మీ బిడ్డగా భావించి మమ్మల్ని క్షమిస్తారని చెప్పని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. లక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాలి. వారిని చెరుపాటి కృష్ణారావు గారు పూలమాలతో సత్కరిస్తారు. పద్మ స్టేజ్ మీదకి రామ్మా. పద్మ అట్నే ఈ నాటి చిత్ర పాత్రధారి శివ కూడా స్టేజ్ మీదకి రావాలి. పద్మ కృష్ణారావు గారు పూలమాల అలంకరించిన విధంగా మీరు అమ్మాయికి పూలమాల ఇవ్వగలరు. సోదర సమానులు అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారి చేతుల మీద కాగా మరి ఒక పూలమాల శివ గారికి అందించగలరు. శివ దుశ్శాలువతో మన మిర్చి శ్రీనివాసరావు గారు, అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు రావాలండి ఇద్దరు.
చెల్లుపాటి కృష్ణారావు గారు, చెల్లుపాటి కృష్ణారావు గారు ఈనాటి చిత్ర పాత్రధారి శివ గారికి కూడా చీరతో బహుకరించవలసిందిగా కోరుతున్నాను. ఇన్ని రోజులుగా నాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి దర్శి శ్రీనివాసరావు గారిని చెన్నుపాటి కృష్ణారావు గారు, మిర్చి శ్రీనివాసరావు గారు, అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మరొక మిత్రుడు వాటర్ కోటేశ్వరరావు గారిని చెన్నుపాటి కృష్ణారావు గారు శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. మరి ఈ గుంటూరు పట్టణంలో మన శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు గత 10 సంవత్సరాలుగా, ఇంకా ఎక్కువే కావచ్చు, మనకి రెండు కళ్ళుగా ప్రస్తుతం ఉపయోగపడుతున్నటువంటి, అంటే ఒక మహాతల్లి చనిపోయింది అనంతపురం వాస్తవ్య విజయలక్ష్మి గారు, మీ అందరికీ తెలిసినటువంటి వారు మనకి ఈ స్టేజీకి చిరపరిచితులు. ప్రతి సంవత్సరం కూడా నాకు ఇది కావాలి అని అడగకుండా మనం నాటకం చెప్పిన వెంటనే ఆడిపోయే మహాతల్లి విజయలక్ష్మి గారు చనిపోయి ఆడున్నారు. మరి వారికి మనం నాటకం పెట్టాల్సినా కూడా ఎందువల్ల మన టైం బాగలేక ఆమెకు అదృష్టం లేకనో మనం నాటకం పెట్టలేకపోయాము. ఆమె కూడా నాటకం జరగాల్సింది ఉంది. ఆ అమ్మాయి తర్వాత జగ్గయ్యపేట వాస్తవ్యులైనటువంటి అడప ప్రభావతి గారు, అడప లక్ష్మీశ్రీ గారు అక్కా చెల్లెళ్ళు. ఆ అమ్మాయి లేని లోటుని వీళ్ళందరూ కూడా మనకి కిరాయితో సంబంధం లేకుండా మేము అడిగినటువంటి వెంటనే మేము వచ్చి ఆడతామన్నయ్యా అని చెప్పారు. అందరూ వాళ్ళిద్దరూ కూడా ఇప్పటి వరకు కూడా మాకు సహకరిస్తూనే ఉన్నారు. మరి గత సంవత్సరం వాళ్ళ చెల్లెలకి మనం బంగారు ఉంగరంతో సన్మానం చేశాము. రేపు ఇంకా 2 రోజుల తర్వాత వచ్చే నెల ఆఖరణ ఈ అమ్మాయికి కూడా మన దేవస్థానంలోనే ఒక గొప్ప నాటకం ఏర్పాటు చేసి ఈ అమ్మాయికి కూడా బంగారపు ఉంగరంతో సన్మానం కూడా జరుగుతుందని చెప్పని మీ అందరికీ తెలియజేస్తున్నాం.